RRB NTPC ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు మన యాప్ లాంచింగ్ సందర్భంగా ఆర్ఆర్బీ టెస్ట్ సిరీస్ అందిస్తున్నామండి. 20,000 ఎంసీక్యూస్ బైలింగ్వల్లో ఉంటాయి. టెస్ట్ సిరీస్ కేవలం 199 రూపీస్ మాత్రమే, వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి సంబంధించి కంప్లీట్ బిట్ బ్యాంక్ అనేది 12,000 ఎంసీక్యూస్తో మనం ఇస్తున్నాం. దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్అవుట్ వేయించుకోవచ్చు. కేవలం 99 రూపీస్కి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మరి ఆర్ఆర్బీ ఎన్టీపీసీ క్లాసెస్ అనేటువంటివి కేవలం 399 అండి. యాక్చువల్గా మనకి 599, దీన్ని 399కి చేసి మనం క్లాసెస్ ఇస్తున్నాం. మనకి డెమోస్ చెక్ చేసి అయితే ఈ క్లాసెస్ తీసుకోండి. ఎక్స్ట్రాడినరీ క్లాసెస్ అయితే మనం అందిస్తున్నాం వన్ ఇయర్ వ్యాలిడిటీతో.
Hi, welcome to our channel RN Institute. మరి ఎప్పుడెప్పుడు అని ఆస్పిరెంట్స్ ఎదురు చూస్తున్నటువంటి ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ నోటిఫికేషన్ కూడా విడుదలైపోయింది. మరి ఇంటర్మీడియట్ అర్హత ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో, మరి నోటిఫికేషన్ అనేటువంటిది అప్లై డేట్ అనేటువంటిది మనకి సెప్టెంబర్ 20 నుండి అప్లై అనేటువంటిది మనకి 21 నుండి స్టార్ట్ అవుతుంది. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అంటే అక్టోబర్ 20 వరకు ఇచ్చారండి. ఫీజు పేమెంట్ అక్టోబర్ 21 వరకు పే చేసుకోవచ్చు. మోడిఫికేషన్ అనేటువంటిది 23 నుంచి నవంబర్ 1 వరకు కూడా ఉంది. అంటే ఇంతకు ముందు పడినటువంటి ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ నోటిఫికేషన్ డిగ్రీ వారికి, ఇది అండర్ గ్రాడ్యుయేట్ అంటే ఇంటర్మీడియట్. మీకు డిగ్రీ ఇంటర్మీడియట్ రెండు ఉంటే రెండింటికి కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మరి వీటిలో ఏ ఏ పోస్టులు ఉన్నాయి అనేటువంటిది, అదేవిధంగా మెడికల్ వివరాలు, ఏ టు జెడ్ వివరాలు అనేటువంటిది ఇక్కడ మనం తెలుసుకుందాం. తెలుసుకునే లోపు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మన మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్లో పిన్ చేసిన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఉచితంగా మీ క్లాసెస్ అయితే వస్తాయి. సో మరి ఇక్కడ నాలుగు రకాలైనటువంటి పోస్టులకి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ ఎక్కువగా అందు యాస్పిరెంట్స్ ఆశించేటువంటిది ఇదే. ఇది లెవెల్ 3 ఉద్యోగం అండి. మనకి కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ అని చెప్పేసి ఇది మెడికల్ స్టాండర్డ్ చూసుకుంటే B2 కేటగిరీలో ఉంటుంది. 18 నుంచి 33 సంవత్సరాల వరకు కూడా. అంటే ఇంతకుముందు మనకి 30 సంవత్సరాల వరకే వయోపరిమితి ఉండేది, కానీ దీన్ని 33 సంవత్సరాలకైతే అయితే పెంచడం అయితే జరిగింది. అదేవిధంగా అకౌంట్ క్లర్క్ మనకి 18 నుంచి 33 సంవత్సరాలు, ఇది లెవెల్ 2 ఉద్యోగం, C2 medical standard వచ్చి C2. Junior clerk cum typist వస్తే మనకు C2 medical వచ్చి మొత్తం 990 ఉద్యోగాలు ఉన్నాయి. ట్రైన్ క్లర్క్ ఉద్యోగాలు చూసుకుంటే మనకు A3 medical అనేటువంటిది A3 ఉంది. ఇక్కడ మొత్తం 72 జాబ్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా మనకి అప్లికేషన్ ఏ విధంగా పెట్టుకోవాలి అంటే మనకి ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాలి. 500 రూపీస్ ఫీజు అయితే ఉంటుంది. బట్ ఈ ఫీజు అనేటువంటిది మీరు ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తే తిరిగి ఇచ్చేస్తారని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ ఆర్ఆర్బీకి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి ముందుగా. మనం ఆల్రెడీ ఏ విధంగా చేసుకోవాలనేది ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాం, ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఒక స్టాండర్డ్ ఈమెయిల్, అదేవిధంగా స్టాండర్డ్ మొబైల్ నెంబర్ అనేటువంటిది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. వాటిని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఎప్పుడైనా పాస్వర్డ్ మర్చిపోయినా సరే వాటి ద్వారా మీరు మళ్ళీ తిరిగి పొందవలసి ఉంటుంది. అదేవిధంగా మెడికల్ స్టాండర్డ్స్ ఇక్కడ A3, B2, C2 అనేటువంటివి ఏమిటి అనేటువంటిది క్లియర్గా ఇక్కడ ఇచ్చారు. A3 అంటే మీకు విజన్ అనేటువంటిది 6/9 ఉండాలి. అదేవిధంగా నియర్ విజన్ 0.6 ఉండాలి వితౌట్ గ్లాసెస్ అనమాట. అదేవిధంగా కలర్ విజన్ టెస్ట్ ఖచ్చితంగా పాస్ అవ్వాలి, బైనాక్యులర్ టెస్ట్ పాస్ అవ్వాలి, night vision and myopic vision test అనేటువంటి పాస్ అవ్వాలి. అదే B2 అయితే పవర్ లెన్స్ 4D దాటకుండా కళ్ళద్దాలతో కూడా మీరు 6/9, 6/12 అనేటువంటిది ఉంటే సరిపోతుంది అనమాట. అంటే వీళ్ళ సైట్ ఉన్న వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవాలి, B2 చేసుకోవచ్చు. ఇక 6/2 అయితే మీకు 6/12 డిస్టెన్స్ విజన్ అనేటువంటిది ఇచ్చాడు వితౌట్ గ్లాస్ అనేది. నియర్ విజన్ చూసుకున్నట్లయితే విత్ ఆర్ వితౌట్ గ్లాస్ అన్నాడు. అంటే గ్లాసెస్ పెట్టుకునైనా పెట్టుకోకపోయినా 6/12 ఉండాలి. నియర్ బై విజన్ 0.6 ఉండాలన్నమాట, without glass or with glass no problem. So అంటే ఇక్కడ సైట్ ఉన్న వాళ్ళు కూడా B2 C2కి అయితే బాగా ఎలిజిబుల్ అవుతారనమాట, బాగా చూసుకోండి ఇది. ఇక నెక్స్ట్ చూస్తే ఏజ్ లిమిట్ మనకి 18 నుంచి 33 సంవత్సరాలు అన్నారు. ఇక్కడ క్లియర్గా ఏజ్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. 18 నుంచి 33 సంవత్సరాలు వయోపరిమితి అని అంటే మీరు అన్రిజర్వ్డ్, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు 1992 మనకి ఫిబ్రవరి 1 కంటే ముందు పుట్ట ఉండకూడదు. అదేవిధంగా ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ చూసుకుంటే 89 ఫిబ్రవరి 1 కంటే ముందు పుట్టకూడదు. ఎస్టీ ఎస్టీలు చూసుకుంటే 87 ఫిబ్రవరి 1 కంటే ముందు పుట్టకూడదు అనమాట. ఈ డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఈ విధంగా అయితే ఉంది. అదేవిధంగా 2007 తర్వాత 1 జనవరి 2007 తర్వాత పుట్టిన వాళ్ళు ఎవరో కూడా ఈ ఉద్యోగాలకి ఎలిజిబుల్ కాదు. మరి వయోపరిమితి సడలింపు మీకు తెలుసు, ఓబీసీలకు 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు వయోపరిమితి సడలింపు అయితే ఉంటుంది. ఫిజికల్లీ డిజేబుల్డ్కి 10 ఇయర్స్ వయో సడలింపు అయితే ఉంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మీకు ఇక్కడ ఇంటర్మీడియట్ అనేటువంటిది మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేశారనమాట. మినిమం క్వాలిఫికేషన్ అదేవిధంగా ఎగ్జామినేషన్ ఫీజు 500, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు 250 అనేటువంటిది ఉంది. మరి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటారని కూడా అక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. మరి ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటిది మీరు అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ అప్లై చేసుకున్న తర్వాత మీకు సిబిటి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. సిబిటి 1 అనేటువంటిది అందరికీ సమానమే, అన్ని పే జాబ్స్కి ఆల్ కైండ్ ఆఫ్ జాబ్స్కి ఈక్వల్ అనమాట. 90 క్వశ్చన్స్ ఉంటాయి, 40 జనరల్ అవేర్నెస్, 30 మ్యాథ్స్, 30 రీజనింగ్స్ వస్తాయి. 100 ప్రశ్నలకు అంటే 90 నిమిషాలకి 100 ప్రశ్నలకు సమాధానం చేయాల్సి ఉంటుంది. సో మరి 120 190 నిమిషాలు ఇది చేయాలి. 1/3 3 మార్క్స్ నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి. ఫిజికల్లీ డిజేబుల్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 120 నిమిషాల సమయం ఎక్స్ట్రా సమయం అయితే ఇస్తారు. ఇక సిలబస్ చూసుకుంటే మ్యాథ్స్ అనేటువంటిది మరి అండర్ గ్రాడ్యుయేట్ అయినా గ్రాడ్యుయేట్ అయినా ఒకటే, బట్ క్వశ్చన్స్ రేంజ్ అనేది మారుతుంది అనమాట. నెంబర్ సిస్టమ్ కానీ, డెసిమల్స్ కానీ, ఫ్రాక్షన్స్ కానీ, LCM, HCF, ratio and proportion, percentages, mensuration, time and work ఇవన్నీ ఉంటాయి. ఇక general intelligence and reasoning, general awareness ఇవన్నీ కూడా కామన్. ఈ ఎగ్జామ్ సిలబస్ గురించి తెలుగులో క్లియర్గా మరొక వీడియో అయితే చేయబోతున్నాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. సిబిటి క్వాలిఫై అయిన తర్వాత జాబ్కి 1:15 మెంబర్స్ని మనకి సిబిటి 2కి అయితే పిలుస్తారు. దీనికి సంబంధించి ఎగ్జామినేషన్ డ్యూరేషన్ 90 మినిట్స్ ఉంటుంది. ఇక్కడ 120 క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. బట్ జనరల్ అవేర్నెస్ 50, మ్యాథమెటిక్స్ 35, అదేవిధంగా రీజనింగ్ 35 మార్క్స్కి ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మరి మ్యాథమెటిక్స్ సిలబస్ సిబిటి 1 అయినా 2 అయినా గ్రాడ్యుయేట్ అయినా అండర్ గ్రాడ్యుయేట్ అయినా సిలబస్ అయితే సేమ్, బట్ ఎగ్జామ్స్ రేంజ్ అనేటువంటిది మారుతుందన్నమాట. బట్ సిబిటి 2 అయిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏముంటుంది అంటే స్కిల్ టెస్ట్ ఉంటుంది. మరి ఎవరికి స్కిల్ టెస్ట్ ఉంటుంది? అదేవిధంగా సిబిటి అందరికీ ఒకటే టెస్ట్ అండి, ఒక్కో స్టేజ్కి ఒక్కో టైం లేదు. అదే అంటే ప్రీవియస్ నోటిఫికేషన్ అలా ఉండేది, ఇప్పుడు లేదు.
మరి టైప్ టెస్ట్ చూసుకున్నట్లయితే మనకి అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్ అని ఎవరైతే ఉందో వాళ్ళకి, జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వీళ్ళకి మాత్రం టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. అదేవిధంగా ట్రైన్ క్లర్క్కి, టికెట్ కలెక్టర్కి ఏ విధమైనటువంటి టైప్ టెస్ట్ అనేటువంటిది ఉండదు. మరి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీకు హాల్ టికెట్ అనేటువంటి జనరేట్ అవుతుంది. మరి టైం అనేటువంటిది ఎగ్జామ్కి దాదాపుగా 6 నెలల సమయం అయితే ఉంటుంది. రెగ్యులర్గా మన ఛానల్ చూడండి, మంచి వీడియోస్, అదేవిధంగా క్లాసెస్ అప్లోడ్ చేస్తాము. అదేవిధంగా మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అతి తక్కువ ప్రైస్కి the best content మనం మాత్రమే ఇస్తాము. మన యాప్ డౌన్లోడ్ చేసుకుని కంటెంట్ చెక్ చేసి అయితే అప్పుడు పర్చేస్ చేయండి. Thank you.